హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థుల నుంచి మరి మరొక భారీ ఉద్యోగాల జాతర పండబోతుంది. మరి ఇది ఆర్టీసీ నుంచి, ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. చాలా మంది అనుకుంటారు ఆర్మీ పర్సన్ కి, ఎక్స్ ఆర్మీ పర్సన్స్ లేదా రిటైర్మెంట్ ఆఫీసర్ వాళ్ళకి ఈ ఆర్టీసీలో రిక్రూట్మెంట్ అని చెప్పేసి, అది వేరే అండి. ఓకే, ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. రీసెంట్ అసెంబ్లీ సాక్షిగా మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ అండ్ రోడ్డు రవాణా శాఖ మంత్రి కూడా. సో మొత్తానికి ఆర్టీసీ నుంచి 3039 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ త్వరలో భర్తీ చేస్తాం. యాదగిరిగుట్ట కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, తదితర ప్రాంతాల్లో బస్సుల సౌకర్యాలను కల్పిస్తాము. మొత్తానికి నిరుద్యోగులకు కూడా సకాలంలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి తెలియజేశారు. మరి దీంట్లో టైప్ ఆఫ్ పోస్టులు ఏమున్నాయి, నోటిఫికేషన్ వచ్చేస్తే సడన్ గా మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీ దగ్గర ఎటువంటి కాపీలు అంటే పేపర్స్ ఉండాలి, ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు చాలా స్పష్టంగా వివరించారు. మొత్తానికి ఆర్టీసీలో 3039 వేకెన్సీ సంబంధించి వివరాలు తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా స్పందిస్తూ మొత్తానికి ఆర్టీసీలో కండక్టర్ పోస్టులు ఉన్నాయి, డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, టెక్నీషియన్, సూపర్వైజర్, టీసీ మాస్టర్ తదితర పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తానికి వేకెన్సీ ఏ ఏ జిల్లాలో ఏ ఏ డిపో వైజ్ గా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించి డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మీకు లింక్ చూడడం తెలియకపోతే వన్స్ మీ పక్కన ఏమైనా ఫ్రెండ్స్ ఉంటే ఆండ్రాయిడ్ మొబైల్లో యూట్యూబ్ క్లాస్ చూస్తున్న వాళ్ళు ఆ లింక్ను ఓపెన్ చేసి చూడండి దయచేసి. అందులో అన్ని జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఒకటి, తర్వాత టైప్ ఆఫ్ పోస్టులు ఏమున్నాయి రెండు, తర్వాత సెలక్షన్ ప్రాసెస్ 10th pass అయితే చాలు, next driving licence, driver post driving licence ఉంటే చాలు. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా వెల్లడించాను. ఏ క్షణమైనా మనకు వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే ఆ నోటిఫికేషన్ PDF AGO ప్రకారం రిలీజ్ చేశారు, పే స్కేల్ ఎంత ఉంటుంది, పర్టికులర్ ఫ్యూచర్ ఆల్ డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వివరించేటువంటి బాధ్యత నాది. మొత్తానికి ఆర్టీసీలో ఉద్యోగాల జాతర కొనసాగబోతుంది, ఇది మాత్రం పక్కా. ఓకే, నెక్స్ట్ దీనికి సంబంధించి మీకు ఏదైనా సలహాలు కావచ్చు, డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా తెలియజేయండి, అడగండి. కావాలంటే కామెంట్ సెక్షన్ కింద వీడియో కింద లింకును మాత్రం దయచేసి ఓపెన్ చేసి ఒకసారి చూడండి. ఓకేనా? అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.